నేను అడిగిన నాడు వాళ్ళని అసెంబ్లీలో మూసీ నది పక్కన ఉన్నోళ్ళు ఎవరు మా పాలమూరు నుంచి వచ్చిన వాళ్ళు మా దేవరకొండ నుంచి వచ్చిన వాళ్ళు మా మిరియాల కూడా ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే మా మునుగోడు ప్రాంతం నుంచి వచ్చిన మూసీ నది పక్కన ఉన్నారు వాళ్ళందరికీ అవసరమైతే వెయ్యి ఎకరాలలో మంచి ఇల్లు కట్టిద్దాము ఇందరమ్మ ఇల్లు కట్టిద్దాం తలా నూట ఇరవై గజాల ప్లాట్ ఇద్దాం ఏం కావాలన్న వాళ్ళని ఆదుకుందాం మంచి పాఠశాల పెడతాం మంచి కాలేజీ పెడతాం వాళ్ళ పిల్లల్ని ఆదుకుందాం వాళ్ళ జీవితాలలో వెలుగు నింపుదాం అవసరమైతే వెయ్యి రెండు వేల కోట్లు ఖర్చైనా ఆ మూసీ నది ఒడ్డున ఉన్న పేదలకు ఖర్చు పెడదామన్నాం కానీ ఎవరు ముందుకు రాలే మీరు ఇవ్వండి సలహాలని అడిగినాం వాళ్ళకి మేలు ఎట్లా చేయాలనో చెప్పండి అన్నాం కానీ వాళ్ళకి అది ఇష్టం లేదు మూసీ కట్టొద్దు నల్లగొండ రైతులు బాగుపడొద్దు అనే ఒక విషపు ఆలోచనతో మూసీ నది ప్రక్షాళనని ఈ రోజు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అందుకే మిత్రులారా ఎవరేమైనా అనుకొని నల్గొండ జిల్లాలో ఉన్న పన్నెండు అసెంబ్లీలో పదకొండు గెలిపించరు రెండు పార్లమెంట్లను గెలిపించరు ఎవరు కూడా యాభై వేలకు తక్కువ మెజారిటీ రాకుంటే గెలిపించరు యాభై వేల రూపాయలు జేబుల లేని మందుల శామెల్ యాభై వేల ఓట్ల మెజారిటీతోనే ఈనాడు మీ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలిపించండి అంటే ప్రజలు ఎంత చైతన్యవంతులో మీరు ఒకసారి ఆలోచన చేయండి తెలంగాణ ప్రజలకు నేను చెప్పదలుచుకున్నా నల్గొండ గడ్డ చైతన్యానికి మారిపోయారు ఈ ప్రాంతం సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఏలిన ప్రాంతం ఈ ప్రాంతం దొడ్డి కొమరయ్య పోరాటం చేసిన ప్రాంతం ఈ ప్రాంతం చాకలి ఐలమ్మ స్ఫూర్తి తీసుకున్న